హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈరోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. మొన్న శ్రావణ మాసం క్లీనింగ్ వీడియో షేర్ చేశాను కదా మీతో. అయితే నేను ఆ రోజు అన్నాను, బట్టలు కూడా మొత్తం సర్దేశానండి, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే క్లీనింగ్ పనులన్నీ కూడా అని చెప్పాను కదా. అప్పుడు ఏంటంటే పనికిరాని వస్తువులన్నీ, అంటే పనికిరానివి ఏం కాదు, పిల్లల వరకు అయితే నేను పిల్లలకి కొంచెం డ్రెస్సులు అవన్నీ కూడా నేను చాలా తక్కువ తీసుకుంటా అండి. ఎందుకంటే పిల్లలకి ఎన్ని కొన్నా కూడా ఇంకా వాళ్ళు ఏంటంటే పాడు చేస్తూనే ఉంటారు, మళ్ళీ మళ్ళీ కొనాలి, వాళ్ళకి పెట్టుబడి కొంచెం బట్టలకి ఎక్కువ పెట్టాలన్నమాట. కానీ నాకు అలా ఇష్టం ఉండదు. అందుకని నేను వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు అసలు మొత్తం పాడైపోయినాయి, ఇవి అసలు ఇంకా ఎందుకు పనికిరావు అనేంత వరకు కూడా యూజ్ చేస్తా. తర్వాత అందులోనూ వీళ్ళు ఎక్కువ యూనిఫామ్స్ మీదే ఉంటారు కదండి, నైట్ టైమే కదా వేసుకుంటారు. అందుకని చెప్పేసి వీళ్ళకి ఎక్కువ అంత బట్టలు కూడా ఏం అవసరం ఉండవన్నమాట. ఏదైనా సమ్మర్లో అయితే కొంచెం ఎక్కువ అవసరం అవుతాయి, కానీ విడిగా అయితే అంత అవసరం ఉండవు. ఏదైనా ఫెస్టివల్స్ టైంలోనో అట్లా కొంచెం మంచి వేసుకుంటూ ఉంటారు. కానీ అవి కూడా నేను రిపీటెడ్గా వేసినవే వేస్తూ ఉంటా. నేనైతే ఏం షేమ్ ఫీల్ అవను, ఇంకోటి ఇంకోటి ఏమీ ఆలోచించను అనమాట, ఉన్నవే వేస్తూ ఉంటా. అందుకని పిల్లలకి బట్టలు చాలా తక్కువ ఉంటాయి. అంటే ఏమైనా ఒకటి అరా ఉన్నా కూడా పాడైపోయినాయి, అవి నేను కిచెన్లో వాడేసుకుంటా, మసిగుడ్డలాగా పెట్టేసుకుంటా అనమాట. అందుకని పిల్లలవి చాలా తక్కువ ఉంటాయి. కానీ కొన్ని ఏంటంటే అవి ఏమంటారు, మనం ఫెస్టివల్స్ టైంలో తీసుకొచ్చినవి తర్వాత తర్వాత మనం వేయటానికి ఉండవన్నమాట. అలాంటివి మాత్రం కొంచెం ఉంటాయి, కానీ విడిగా అయితే తక్కువే ఉంటాయి పిల్లల బట్టలు. నా శారీస్ మాత్రం అండి ఎన్ని ఉంటాయో నాకే తెలీదు. అవన్నీ నేను కొన్నవి కాదు, నాకు వాళ్ళు వీళ్ళు పెట్టినవి. తర్వాత వీడియోస్ కోసం నేను చాలా తక్కువ కాస్ట్లో డైలీ వేర్ ఉంటాయి కదా, ఆ డైలీ వేర్వి కొన్ని తీసుకునేదాన్ని. అలా తక్కువ కాస్ట్లోనే 250, 200 అలా తీసుకునేదాన్ని. కానీ 1-2 సార్లు కట్టేసేదాన్ని, ఇంకా వాటి మొహం నేను చూసేదాన్ని కాదు. ఎందుకంటే శారీస్ చాలా తక్కువ కట్టుకుంటా అండి. మీరు కూడా వీడియోస్లో చూస్తూనే ఉంటారు. ఈ మధ్య మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రమోషన్ కోసం ఒక శారీ ఎలా ఉంటుంది, నేను సేల్ చేసే శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు క్లారిటీగా చూపిస్తే నెక్స్ట్ మీరు తీసుకోవాలన్నా కూడా డౌట్ లేకుండా ఉంటుంది, హ్యాపీగా తీసుకుంటారు అని చెప్పేసి ఈ మధ్య నేను కొన్ని శారీస్ కట్టుకుంటున్నాను. కానీ లేదంటే శారీస్ చాలా తక్కువ కట్టుకుంటా, ఏవో డ్రెస్సులు వేసుకుంటా ఉంటానన్నమాట. అట్లా ఏంటంటే నేను తక్కువ కడతాను కాబట్టి చీరలు, చాలా చీరలు అలానే ఉండిపోయినాయండి. నా పెళ్ళికి ముందు కావాలని నేను డిజైన్ చేయించుకున్న చీరలు కూడా ఇంకా ఉన్నాయి. కాకపోతే వాటిని నేను కొంచెం గుర్తుగా ఉంచుకున్నాను అనమాట. ఎందుకులే అనవసరంగా పడేయటము, అంత ఇష్టంగా నేను కావాలని డిజైన్ చేయించుకున్నాను కదా, వీటిని ఎందుకు పడేయటం అని చెప్పేసి అట్లానే ఉంచుకున్నాను. అలా కాకుండా కొన్ని ఏంటంటే నేను ఒక 3 సార్లు 4 సార్లు అలా కట్టుకొని ఉంటాను ఆ చీరల వరకు. కానీ చాలా బాగున్నాయండి. వీడియో స్టార్టింగ్లో మీరు చూసారు కదా, చాలా బాగున్నాయి. ఎవరికైనా ఇద్దాము అని చెప్పేసి మూట కట్టేసి పక్కన పెట్టాను.
కానీ నాకెవరు కనిపించట్లేదండి. నేను బయటకు వచ్చినప్పుడు వాళ్ళు ఉండరు. నేను చాలా తక్కువ వస్తాను బయటకి. మార్నింగ్ టైంలో ఏమన్నా బయట ఏమైనా వేస్ట్ ఏమైనా పడేయాలి అని అంటే వస్తాను. లేదంటే ఆఫ్టర్నూన్ టైంలో పిల్లలు ఉంటారు కదా, పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైంకి ఇంకా రాలేదేంటి అన్నట్టుగా చూడడానికి ఒకసారి వస్తాను. లేదు మా ఆయనతో పాటు ఏమైనా బయటకు వెళ్ళాలి, పనులు ఏమైనా ఉన్నాయంటేనే వస్తాను, కానీ లేదంటే నేను లోపలే ఉంటాను. ఇంక అట్లా ఏంటంటే నేను వచ్చినప్పుడు ఎవరు కనిపించట్లేదు అనమాట నాకు. అట్లా ఎవరైనా తీసుకెళ్తారేమో ఇచ్చేద్దాము, ఇంట్లో అయినా ఊరికి అలా పెట్టేసుకోవడం ఎందుకు, ఇంకా ఊరికే పడేయటం ఎందుకండి, మంచి చీరలే ఉన్నాయి అందుకని చెప్పేసి ఎవరికన్నా ఇస్తే తీసుకుంటారు కదా అని పక్కన పెట్టాను అనమాట. నేను శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందు ఎప్పుడో మూటగట్టి పెట్టుంచాను. నాకు కావాల్సిన కొన్ని చీరల వరకు పక్కన పెట్టుకున్నా, మిగిలినవన్నీ కూడా మూటగట్టి పెట్టా. ఈరోజు నేను పనుండి బయటకు వెళ్ళాను అనమాట. వస్తుంటే ఆవిడ నాకు కనిపించారు. కనిపిస్తే అడిగాను, నా దగ్గర కొన్ని చీరలు ఉన్నాయండి తీసుకుంటారా అని అడిగితే ఆవిడ అడిగి అడగగానే తీసుకుంటామని చెప్పేసి అన్నారు. నేను చాలా డౌట్గా అడిగా, లోపల మైండ్లో ఏమన్నా అనుకుంటారేమో, అవి మనం కట్టినవి కదా, ఒక్కసారి కట్టినా 2 సార్లు కట్టినా 4 సార్లు కట్టినా కట్టింది కట్టిందే కదండి. మరి చాలామందికి ఇష్టం ఉండదు. నాకు కూడా టక్కున ఎవరైనా కట్టుకున్న చీర, ఇప్పుడు మా అమ్మ కట్టుకున్నదైతే నేను కట్టుకుంటాను, నేను కట్టుకున్నది మా అమ్మ కట్టుకుంటుంది, కానీ టక్కున ఎవరైనా కట్టుకున్నది అంటే అంత చీరలు కట్టడమే గగనం. అలాంటిది ఇంకా ఎవరైనా కట్టుకున్నది టక్కున ఇదిగో తీసుకో అని తీసుకోవాలంటే ఎవరైనా ఇస్తుంటే నాకు కూడా అంత ఇష్టం ఉండదు. ఎందుకులే మనం కట్టం పెట్టం, వాళ్ళు కట్టుకున్నది మనకెందుకు అని నేను ఆలోచిస్తా. ఇలా ఆలోచించడం మరి తప్పో కాదో నాకు తెలీదు. నేనేమనుకుంటున్నానో అది మీకు ఇప్పుడు ఈ ఛానల్లో ప్రతిదీ కూడా నా లోపల ఏముంది, నేనేం ఆలోచిస్తున్నాను, నా మైండ్ సెట్ ఎలా ఉంటుంది, నేను ఎలా ఉంటాను అనే దాని గురించి ఈ ఛానల్ అండి. నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, నా మాటలు, నా వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉంటుంది, అదంతా నన్ను నేను ప్రజెంట్ చేసుకోవడానికి మాత్రమే ఈ ఛానల్ అనమాట. వాళ్ళని వీళ్ళని మోసేయడానికి, వాళ్ళని వీళ్ళ గురించి కాదు. నేను అలా ఆలోచించుకుంటా. నేను ఒకరికి చీర ఇచ్చేటప్పుడు కట్టుకున్న చీర వాళ్ళు ఏమైనా అనుకుంటారో అని చెప్పేసి నేను అలా అయితే అనుకుంటాను. నేను కూడా అంతే అండి, ఎవరైనా కట్టుకున్న చీర కట్టుకోవాలంటే నా వల్ల కూడా కాదు. అంటే ఇంక వాళ్ళు తీసేసింది నేను కట్టుకోవాలా అన్నట్టు నేను కూడా ఆలోచిస్తాను అనమాట. మనకున్న దాంట్లో మనకి ఏది ఉంటే అదే వేసుకుందాం, వాళ్ళు వీళ్ళు ఇచ్చేది ఎందుకు అని కానీ అన్నట్టుగానే నేను ఆలోచిస్తా. వాళ్ళు కూడా అలా అనుకుంటారేమో ఏమో. ఒకవేళ వాళ్ళకి తీసుకోవడం ఇష్టమైతే నేను అనవసరంగా పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని వాళ్ళకి ఇవ్వకుండా వృధాగా పడేయటం ఎందుకు అన్నట్టుగాని చాలా డౌట్గా వెళ్ళి అడిగితే ఆమె అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నిజం చెప్పాలంటే ఎందుకు తీసుకోనమ్మా తీసుకుంటాను అని చెప్పేసి చెప్పిందనమాట. అందుకని ఇదే అండి మా ఇల్లు, రండి అని అంటే ఆమె ఒక 10 నిమిషాల తర్వాత వచ్చి చూసుకొని, పిల్లలవి కూడా ఉన్నాయని చెప్పాను కదా, కొంచెం ఈ ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఉన్నాయండి. అవి నేను చైత్రాకి ఏం వెయ్యట్లేదు. అందుకని చెప్పేసి ఏవి వదలలేదనమాట. అన్నీ తీసుకున్నా. పిల్లలు అయినా పెద్దవాళ్ళు అయినా ఎవరైనా తీసుకుంటానమ్మా, నాకేం ఇబ్బంది లేదు అని చెప్పేసి అనిందనమాట. నేను కూడా చాలా హ్యాపీ. ఒకవేళ ఆమె వద్దంటే నేను గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని, అనవసరంగా అడిగాను, అడగకుండా ఉన్నా బాగుండేది, ఆమెకి ఇష్టం లేదు కదా, నేను ఎలా ఆలోచిస్తానో వాళ్ళు కూడా అంతే కదా, కట్టినవి ఎవరు తీసుకోరు కదా, ఇన్ని ఉండేవి మైండ్లో. కానీ అడగగానే హ్యాపీగా ఫీల్ అయింది ఆమె. ఇంకా నేను కూడా తృప్తిగా ఇచ్చేసాను అనమాట. తీసుకోండి అంటే అన్నీ ఫాల్ వేసే ఉన్నాయి. బ్లౌజులు కూడా అండి, కొత్త కొత్త బ్లౌజులు అండి, నేనేమి వాడట్లేదు. వాటిని అలాగే పెట్టినా కూడా నాకు అల్మారాలో సరిపోతున్నాయి అనమాట. ఖాళీ ఉండట్లేదు. వాటన్నింటినీ కూడా ప్లేస్ సరిపోక అల్మారాలు చూసారు కదా, చిన్నవే ఉన్నాయి, 1 2 1 2 అంతే. పిల్లల వైపు ఖాళీ ఉంటుంది కానీ ఇంకా వాళ్ళకి సపరేట్గా పెట్టేశాను కదా, ఇంకా ఖాళీ కూడా ఉండట్లేదు. కొత్త కొత్త ఏమన్నా వచ్చినవి మళ్ళీ ఏమన్నా ఎక్స్ట్రా వస్తే సర్దుకోవడానికి. అందుకని మొన్న శ్రావణ మాసంలో మొత్తం క్లియర్ చేశాను అనమాట. అన్నీ నాకేం కావాలో అంతవరకు ఉంచుకొని అన్నీ ఇచ్చేసాను. నేనైతే అలానే అనుకుంటాను, అబ్బా ఒకరు కట్టింది మనం కట్టుకోవాలా అని చెప్పేసి అనుకుంటాను. ఎదుటి మనిషి కూడా అలాగే అనుకుంటారేమోనని భయం నాకు, అందుకని అంత ఆలోచించాను అనమాట. రేపు శుక్రవారం కదండి, అందుకని చెప్పేసి ఇంక మొత్తం కూడా ఈవినింగ్ పనులు స్టార్ట్ చేసేసానండి. బట్టలన్నీ కూడా మడత పెట్టేసి లోపల పెట్టేసుకున్నాను. తర్వాత ఇది మొత్తం నేను కడుగుదామా అని అంటాం ఆలస్యం, చిద్వి వాడికి ఇష్టం అనమాట ఇట్లా మొత్తం కడగడం అంటే ఇష్టం. అంటే ఇట్లా పైప్ పెట్టుకొని కడుగుతుంటే వాడికి అదొక హ్యాపీనెస్ అనమాట. నీళ్ళతో ఆడటం, ఇది మొత్తం కూడా పైప్ పట్టుకొని పట్టడం అంటే ఇష్టం. ఇంకా మొక్కలకు నీళ్లు కూడా పైప్తో పట్టడం అంటే ఇష్టం. కానీ పైప్తో పట్టేంత మొక్కలైతే మనకు లేవు కదా, వాడికి ఇష్టం ఇట్లాగా. అందుకని చెప్పేసి సరే పట్టరా అని చెప్పేసి ఇచ్చేసాను అనమాట. పైనుంచి మొత్తం నీళ్లు పట్టేశాడు. ఇంకా ఆ తర్వాత చీపురుతో నేను మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా శుక్రవారం వస్తుంది అంటే నేను ముందు రోజు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటా, పొద్దున్నే హడావిడి లేకుండా. అయినా సరే ఒక్కొక్కసారి పొద్దున్న పొద్దున్నే ఏంటంటే లేవగానే అయితే నేను పూజ ఏమి చేయనండి, ఫ్రెష్ అయిపోయి. కొంచెం ఇంకా నాకు చిన్న చిన్న పనులు ఉంటాయి, పిల్లలకి టిఫిన్ పెట్టాలి, నేనంటే ఆకలికి ఉంటాను, వాళ్ళు ఉండలేరు కదా. అందుకని పిల్లలు టిఫిన్ పనులు అయిపోయిన తర్వాత వాళ్ళని ఫ్రెష్ చేయించడం ఇవన్నీ అయిన తర్వాతే పూజ పనులు స్టార్ట్ చేస్తాను. రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి 3 డేస్ పిల్లలకి హాలిడేస్ అంట. రావడంతోనే ఇంటికి అమ్మ నీ మైండ్ తినేస్తామ్మా మేము అని చెప్పేసి చెప్తా ఉన్నారనమాట. 3 రోజులు ఇంట్లోనే ఉంటే ఒక్క పూట ట్యూషన్ లేకుండా 4 కల్లా ఇంటికి వచ్చేస్తేనే ఇల్లు పీకి పందిరేస్తారు. అలాంటిది మనకి 3 డేస్ హాలిడేస్ అంటే ఇంకా పిల్లలు ఉంటే మామూలుగా ఉండదండి. అంటే పిల్లలు ఉంటేనేమో గొడవ చేస్తున్నారు, తలకాయ తింటున్నారు అని చెప్పేసి అనుకుంటా ఉంటాం. కానీ లేకపోతేనేమో బోర్ ఫీల్ అవుతాం అనమాట. పిల్లలు లేకపోతే లేనట్టే ఉంది, ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకుంటా ఉంటాం. కానీ ఇంకా వాళ్ళు కూడా సెలవులు పద్దాక ఏమి ఉండవు కదా, కంటిన్యూస్గా స్కూల్స్ అవి స్టార్ట్ చేసిన తర్వాత ఏమైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడే కదా ఇస్తారు. సర్లేరా తింటే తిన్నారులే అని చెప్పేసి ఇంకా నేను లోపలికి వంట చేద్దామని చెప్పేసి వచ్చానండి. క్లీనింగ్ పనులన్నీ అయిపోయినాయి, ఈవినింగ్ పనులు ఆల్మోస్ట్ అయిపోయినాయి అనమాట.
ఇంకా వంట ఏంటంటే బెండకాయ ఫ్రై చేద్దాము అని చెప్పేసి బెండకాయలు అయితే కట్ చేస్తున్నా అండి. ఇంకొక విషయం అబ్బా, ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఎందుకు ఇంత ఫాస్ట్గా మాట్లాడుతున్నానంటే దీనికోసమే మనం ఎక్కువ టైం తీసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ లాగ్ అయిపోతే మీరు బోర్ ఫీల్ అవుతారని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను అనమాట. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. తర్వాత రేపు శుక్రవారం అని చెప్పాను కదా, నాకు కరెక్ట్గా ఇది పీరియడ్ టైం అనమాట. నాకు మరి ఏమైనా అడ్డొస్తుందేమో తెలీదు. ఒకవేళ రాకపోతే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం అనేది నాకు చాలా పెద్ద మాట అండి. ఎందుకంటే నేను ఎప్పుడూ చేసుకోలేదు. రేపటి వీడియోలో, ఈరోజు వీడియో క్లీనింగ్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి రేపు ఎలాగో మనం ఫ్రైడే పూజ చేసుకున్నామంటే సాటర్డే వస్తుంది కాబట్టి ఆ వీడియోలో చెప్తాను దీని గురించి. రేపు ఇంక శుక్రవారం కాబట్టి దానికి సంబంధించినవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకున్నాను. కావాల్సినవన్నీ కూడా లిస్ట్ రాసుకున్నాను. మా ఆయనకి చెప్పాను తీసుకురమ్మని చెప్పేసి. అదే మనం ముందు రోజు ప్రిపేర్డ్గా, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే తెమ్మని చెప్పాను కానీ ఈ రోజు తీసుకురా అని చెప్పేసి చెప్పలేదన్నమాట. రేపు మార్నింగ్ తెచ్చుకుందాంలే అని చెప్పేసి చెప్పాను. ఎందుకంటే చెప్పాను కదా నాకు పీరియడ్ టైము అని చెప్పేసి. ఒకవేళ అంటే ఎలా చెప్పాలి మీకు, అన్నీ తెచ్చేసుకున్న తర్వాత మొత్తం రెడీ చేసుకున్న తర్వాత మనీ ఖర్చు పెట్టేసి చెప్పలేం కదండి. ఒకవేళ ఆగాల్సి వచ్చిందనుకోండి ఇంకా అదంతా మరి అంటే మనీ గురించి దేవుడి పూజ ఇన్ని నేను క్యాలిక్యులేషన్స్ ఏమి వెయ్యట్లేదులే, కానీ ఒకవేళ మనకు అడ్డేమీ ఉండదు అనుకుంటే అప్పుడే తెచ్చుకోవచ్చులే, మనీ వేస్ట్ ఎందుకు అన్నట్టుగా చెప్పానన్నమాట. తెలిసి తెలిసి ఎందుకండి మళ్ళీ మనీ వేస్ట్ చేసుకోవడం, దాని గురించి నేను చెప్పాను. లిస్ట్ అయితే రాసి పెట్టుకొని మా ఆయనకి చెప్పా, రేపు పొద్దున్న తీసుకురా అని చెప్పేసి. ఈ పూట అయితే ఏమీ తెచ్చుకోవట్లేదు అనమాట. క్లీనింగ్ అంటే మనం ఎలాగో చేసుకోవాలి కదండి ఇల్లు, ఇంకా అట్లా చేసేసుకొని పెట్టుకున్నాను. కానీ ఇంక మిగిలినవన్నీ కూడా రేపే తెచ్చుకుంటామండి పొద్దున్న పొద్దున్నే. ఇంక అట్లా క్లీనింగ్ పనులు అయితే చేసేసుకున్నాను. మీరు ఎలా చేసుకుంటారు వరలక్ష్మి వ్రతం అనేది కామెంట్ చేయండి. ఈ రోజే కాబట్టి ఫ్రైడే రిలీజ్ చేస్తాం కాబట్టి అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలి. అందరము ఏవైతే అనుకున్నామో అవన్నీ కూడా నెరవేరాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను అనమాట. ఇంకొకటి, ఎంత కష్టపడ్డా కలిసి రాకపోతే మనం ఏమి చేయలేం. మనం ఏంటంటే మన పని మనం చేసుకుంటుంటే ఏదో ఒక రోజు నేచర్ మనల్ని బ్లెస్ చేస్తుంది అనేది నాకు నమ్మకం అనమాట. అంటే నేచర్ అంటేనే దేవుడు, దేవుడు అంటేనే నేచర్, అంతే. ప్రకృతిని మనం నమ్మి మన పని మనం చేసుకుంటా పోతే అన్నీ చూస్తూ ఉంటుంది. ఏదో ఒక రోజు మనది మనకు రిటర్న్ వస్తుంది అనేది నేను గట్టిగా నమ్ముతాను అనమాట. అంతే, ఎవరైనా మన పనులు మనం చేసుకుంటా పోతే ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు వస్తుందనే నమ్మకంతోనే చేసుకుంటా వెళ్ళాలి. రాదు అని అనుకున్నాం అనుకోండి, చేసే పని కూడా చెయ్యాలి అని చెప్పేసి అనిపించదు. అందుకని చేసుకుంటా వెళ్ళిపోవడం, ఏదో ఒక రోజు వస్తుంది అని. ఇంకా వచ్చిద్దా రాదా అనేది ఇంకా మన కర్మఫలం మీద డిపెండ్ అయ్యి ఉంటుంది కాబట్టి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతూ ఉంటుంది. కష్టమైతే పట్టం మానకూడదు కదండి, అందుకని నా పనులు నేను చేసుకుంటా వెళ్ళిపోతానమాట. పొద్దున కొన్ని సరుకులు తెప్పించానండి, ఇంట్లోకి కొన్ని లేవు, తాలింపు దినుసులు, కందిపప్పు లేవు. మా వాళ్ళు ఏంటంటే పప్పు ఎక్కువ తింటారు, పప్పు పప్పుచారు. ఇంకా కందిపప్పు లేవు అని అంటే మా వాళ్ళు అసలు మామూలుగా డిసప్పాయింట్ అవ్వరు అనమాట. అయిపోయి కూడా చాలా రోజులు అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు తెప్పించాను అనమాట. తెప్పిద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు, నేను మర్చిపోతున్నాను. అంటే ఎవ్రీ సాటర్డే పప్పు ఉంటుంది కదా, పప్పు కానీ పప్పుచారు కానీ ఉంటుంది, ఏదో ఒక ఫ్రై చేసేసుకుంటాం కదా. ఇంకా రేపు ఎలాగూ ఫ్రైడే వస్తుందంటే నెక్స్ట్ సాటర్డే వస్తుంది కాబట్టి ఇంకా ఆ రోజు మా వాళ్ళకి పప్పు పప్పుచారు ఏదో ఒకటి పెట్టాలి, లేదంటే నన్ను చంపేస్తారు. నాన్ వెజ్ ఎలాగో అంత ఇష్టంగా తినరు కాబట్టి ప్రోటీన్ ఉన్నది ఏదైనా ఉంది పిల్లలకి పెట్టడానికి అంటే పప్పు, ఇంకా అందుకని ఎక్కువ పెడుతూ ఉంటానన్నమాట. ఇంకా అట్లా దినుసులన్నీ కూడా సర్దేసుకున్నానండి. దినుసులు అంటే ఎక్కువ ఏమీ లేవులేండి, ఇంట్లో అన్నీ ఉన్నాయి. మెయిన్ కావాల్సినవి ఏవో చూసుకొని అవి తెప్పించాను అనమాట. ఇంకా అట్లా మొత్తం సర్దేసుకున్న తర్వాత నేను అన్నం వండాను అనుకోండి, అన్నం పొంగింది. ఆ పొంగి నేను ఈవినింగ్ టైంలోనే స్టవ్ క్లీన్ చేసుకున్నా, మళ్ళీ పొంగింది అనమాట. అందుకని పైన పైన క్లీన్ చేసుకుంటే సరిపోతుందిలే అని చెప్పేసి మొత్తం స్టవ్ మీద ప్లేట్లు అవన్నీ కూడా తీసేసి ఒక్కసారి క్లీన్ చేసుకుంటే రేపు పొద్దునకి ఇబ్బంది లేకుండా ఉంటుందని క్లీనింగ్ అయితే ఇక్కడ చేసేసుకుంటున్నా అండి. స్టవ్ దగ్గర ఏంటంటే మనం నావు ఉంటుంది కదా, నావుతో గీసామనుకోండి మనకి ముగ్గు ఏంటంటే అంత బాగా కనిపించదు. అది టైల్స్ ఏంటంటే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కదా, గీసినా కూడా అంత బాగా ఏమీ కనిపించదండి.
చాక్ పీస్తో మనం
కాకపోతే ఏదో మన సాటిస్ఫాక్షన్ కోసం ఏదైనా ఒక చిన్న ముగ్గు వేసుకుంటే బాగుంటుంది, అందులోనూ శుక్రవారం కదా అన్నట్టుగా సరే ముగ్గేద్దామని చెప్పేసి చాక్ పీస్తో గీస్తే అసలు ఏమీ కనిపించలేదండి. మనకు పెయింట్ ఉంటుంది కదా, పెయింట్ అయితే కొంచెం వైట్గాను బాగుంటుంది చూడడానికి. బట్ నేను పెయింట్ అయితే వేయాలని అనుకోవట్లేదు, జస్ట్ చాక్ పీస్తో గీసేసుకుందాంలే చిన్న ముగ్గులాగా అని చెప్పేసి అట్లా ఏదో చేతికి వచ్చింది చిన్న గొలుసు కట్టులాగా వేసి చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. రేపు పొద్దునకు బాగుంటుందిలే అని చెప్పేసి. ఇవన్నీ కూడా నేను విడిగా అయితే స్టవ్ దగ్గర ఇట్లా ముగ్గులు అయితే ఏమీ వేయనండి, ఓన్లీ స్టవ్కి మాత్రమే పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి వదిలేస్తాను అనమాట. ఇంకా ఎక్స్ట్రాగా అయితే ఎప్పుడు వెయ్యను, కానీ వరలక్ష్మి వ్రతం కాబట్టి అమ్మవారికి కొంచెం బాగుంటుందేమో ప్రసాదాలు అవి చేసుకోవడానికి అని చెప్పేసి ఫస్ట్ టైం పెడుతున్నాను. మామూలుగా అయితే అంతకుముందు మనం పాత ఇంట్లో ఉండేవాళ్ళం కదా, అక్కడైతే పెట్టాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనమాట ఇట్లా ముగ్గు వేసి బొట్లు పెట్టడం పొయ్యి దగ్గర. ఎందుకనో నాకు బాగుంది అనిపించింది, కానీ కొంచెం తేలిపోయినట్టు ఉంది, చాక్ పీస్ సరిగ్గా కనిపించట్లేదు.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.